కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఇప్పుడు చిక్కుల్లో ఉన్నారు. ఆయనని 14 రోజుల పాటు కోర్టు రిమాండ్కు పంపించింది. మళ్ళీ స్పెషల్గా పర్మిషన్ తీసుకుని మరో 4 రోజులు నార్సింగ్ పోలీసులు అయితే మరొకసారి ఆయన్ని కస్టడీకి తీసుకోవాలని కోరారు. దానికి కూడా పర్మిషన్ ఇచ్చారు. ప్రస్తుతం ఆయన విచారణ ఎదుర్కొంటున్నారు. విచారణలో జానీ మాస్టర్ కొన్ని ప్రశ్నలకి సమాధానం చెప్తూ మరికొన్ని ప్రశ్నలకి మౌనం వహిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే తనను మాత్రం ఏ విధంగానూ ఇబ్బంది పెట్టలేదని, మరి నిజంగానే తన వల్ల ఆ అమ్మాయికి ఏ నష్టం జరగలేదని, అలాగే ప్రతి ఒక్క విషయంలో తనని సపోర్ట్ చేశానంటూ జానీ మాస్టర్ చెప్తున్నట్టుగా అయితే సమాచారం. అయితే నిజంగానే తనతో లైంగిక దాడికి సంబంధించిన విషయంలో తను ఏ తప్పు చేయలేదని, తన మీద తప్పు లేదని ఖచ్చితంగా బయటకు వచ్చాక దీనికి కారణం ఏంటనేది మరి నేనే నిరూపిస్తానంటూ జానీ మాస్టర్ చెప్తున్నట్టుగా అయితే సమాచారం. అంతేకాకుండా తనకి ఇప్పుడు మంచిగా అవకాశాలు వచ్చాయంటే ఒకసారి ఆలోచించండి. 21 ఏళ్ల వయసులో, మరి తన వయసు గురించి మెన్షన్ చేయలేదు కానీ మరి తనకి ఈ వయసులో పుష్ప 2 సినిమాకి సంబంధించి కొరియోగ్రఫీ చేసే ఛాన్స్ వచ్చింది అంటే అది ఎందువల్ల అనేది ఒక్కసారి ఆలోచించండి, ఎవరికైనా అర్థమవుతుంది. అదే కాకుండా అంతకుముందు శర్వానంద్ సినిమా, అంతకుముందు ఇంకొక సినిమా, స్పెషల్ ఆల్బమ్స్ ఇవన్నీ కూడా ఛాన్సెస్ ఎవరి వల్ల వచ్చింది? తన టాలెంట్ని గుర్తించి అలాగే తనతో ఉన్నటువంటి ఆ బంధం కారణంగానే తనకి అవకాశాలు వచ్చేలాగా చేశాను తప్ప అవకాశాలు రాకుండా తొక్కేయాలని మాత్రం ఏమీ లేదని, నేను ఎంతో కష్టపడి పైకొచ్చాను, ఈ ఇమేజ్ని కాపాడుకోవడానికి మరి ఎంత కావాలో అంతా కష్టపడ్డాను తప్ప ఏ రోజు ఎవరిని ఇంత ఎదగడానికి కారణమైనటువంటి వాళ్ళని మర్చిపోయిన దాఖలాలు కూడా లేవు. కాబట్టి నా వర్క్ విషయంలో స్ట్రిక్ట్గా ఉంటాను. ఎవరైనా సరే నాకు ఒకటే, పని చేసినప్పుడు కొరియోగ్రాఫర్గా అది ఖచ్చితమైన అవుట్పుట్ వచ్చినప్పుడే మనకు అవకాశం వస్తుంది, లేదంటే రాదు. మరి నిజంగానే బయట కొరియోగ్రాఫర్లు ఎంత కష్టపడుతున్నారో ఒకసారి అడిగి తెలుసుకోండి అంటూ మరి ఆయన కన్నీళ్లు పెట్టుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. అయితే ఖచ్చితంగా ఆ బాధిత మహిళతో మాట్లాడాలని అయితే మరి జానీ మాస్టర్ కోరుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. అయితే తనతో మాట్లాడేటువంటి ఉద్దేశం మరి తనకి ఉందని, ఖచ్చితంగా తనతో మాట్లాడితే ఈ సమస్యకు పరిష్కారం దక్కుతుందని, ఆమెను ఎవరో మతలబ్ చేసి ఇలా కేసు పెట్టించారంటూ జానీ మాస్టర్ చెప్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే జానీ మాస్టర్ భార్య కూడా వాళ్ళు పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నట్టు ఇటీవల చెప్పిన సంగతి తెలిసిందే. వాళ్ళ పెళ్లికి కూడా అంగీకరించారని, తర్వాత ఏమైందో తెలీదు కానీ ఆ అమ్మాయి ఇలా చేసింది అంటూ జానీ మాస్టర్ భార్య కూడా చెప్పిన సంగతి తెలిసిందే.